తులారాశి వాళ్ళకి డిసెంబర్ మాసంలో అఖండమైనటువంటి రాజయోగం పట్టబోతోంది అని చెప్పొచ్చు. ఏడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తూ ఉన్నాయి. లాభంలో రాహుగ్రహ సంచారము, ద్వితీయంలో బుధగ్రహ సంచారము, తృతీయంలో రవికుజుల యొక్క సంచారము, తృతీయంలోనే శుక్రగ్రహ సంచారము, షష్టంలో శని, భాగ్యంలో గురుడు అద్భుతంగా అనుకూలిస్తున్నారు. డిసెంబర్ మాసం చివరిలో అద్భుతమైన రాజయోగం కారణంగా పనులన్నీ కూడా సకాలంలో పూర్తవడం కానీ, రాజకీయ నాయకులకి మంచి పేరు ప్రఖ్యాతులు, పదవీ యోగం పట్టడం కానీ, రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, ఏఐ కానీ, వర్చువల్ రియాలిటీ కానీ, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళు కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్ కానీ, న్యాయపరమైనటువంటి కోర్టు పరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి కానీ, బట్టల వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కానీ, ఏదైనా సరే ఏ వృత్తుల్లోనైనా సరే ఉన్నా అద్భుతమైన శుభ ఫలితాలు, గొప్పదైన ఆదాయము చూసే అవకాశాలు కనబడుతున్నాయి. ధన ఆదాయం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు అనేటువంటివి పెరుగుతాయి. నూతన వస్తువులు కొనుగోలు చేసేటువంటి యోగము, నూతన వస్త్రాలు కొనుగోలు చేసేటువంటి యోగము డిసెంబర్ మాసం చివరిలో తప్పకుండా కనబడుతోంది. ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం కనబడుతోంది. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాత దోషము కానీ, కిడ్నీ సమస్యలు కానీ, డయాబెటీస్ కానీ ఉన్నటువంటి వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పొచ్చు. ద్వితీయంలో బుధుడు అనుకూలిస్తున్నారు. ఆర్థిక అభివృద్ధి కనబడుతోంది. పలు విధాలుగా ఆదాయం సంపాదించేటువంటి యోగం కనబడుతోంది. వ్యాపారస్తులకు మరింత లాభాలు, విజయాలు చూసే అవకాశము. స్టాక్ మార్కెట్ కానీ, షేర్ మార్కెట్ కానీ, ట్రేడింగ్ కానీ చేసేటువంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా సమయస్ఫూర్తిని అనుసరించి ముందుకు వెళ్ళాలి. పంచమంలో రాహుగ్రహ సంచారం కనబడుతోంది. ప్రేమ వ్యవహారాల్లో కాస్త అపజయం చూసే అవకాశం ఉంటుంది. సంతాన విషయంలో జాగ్రత్త పడాలి. మిగతా గ్రహాలన్నీ అనుకూలిస్తున్నాయి కాబట్టి తులారాశి వాళ్ళు డిసెంబర్ మాసంలో దుర్గాదేవి యొక్క శ్లోకాలు పారాయణ చేయడం వల్ల రాహు బలం అనేటువంటిది పెరిగి గొప్పదైన శుభ ఫలితాలు తప్పకుండా చూస్తారు.